ఏంటి, నేను కూడా మీ కంపెనీ షిఫ్ట్ అయిపోదాం అనుకుంటున్నానండి. ఏంటంటారు మీరు? మీతో పాటు ఎంచక్క వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు.
ఆహా.
అంటే ఎస్.
ఓకే, నీకు ఎంఎక్స్ఎస్ఎల్ వచ్చా?
ఎక్సెల్ అంటే టేబుల్ టేబుల్ ఉంటాయి, టాలీ అవి చేసుకుంటూ ఉంటాం కదా, అవే కదా?
టేబుల్ ఉంటుంది.
ఏరా నీతి లేని కుక్క.
టేబుల్ మీద తినడానికి పెట్టుకుంటాం అవే.
అబ్బా తెలుసులేండి ఎక్సెల్, మరీ చెప్తారు మీరు.
సరే, ఇవన్నీ కాదు, నీకు జావా వచ్చా?
రాగి జావానా, రైస్ తో చేసిన జావానా? అంటే నాకు సరిగ్గా ప్రొసీజర్ తెలియదు, మా అమ్మని అడిగి కనుక్కోమంటే కనుక్కుంటాను.
నేను చేస్తాను నీకు ఆ జావా. ఇవన్నీ కాదు.
నేనేం జ్వరం పేషెంట్ ఏంటి జావా తినడానికి?
సరే, నీకు కోడింగ్ వచ్చా?
కోడింగ్ అంటే బట్టల మీద ఉంటది బార్ కోడ్, అదేనా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
కాదు కాదు, పక్క చికెన్ షాప్ లోని అమ్ముతారు కదా, తలకాయ లేపుతారు కదా, ఆ కోడి తీసుకొని తినే కోసుకొని సరిపోద్ది మొత్తం. జాబ్ ఉంటుంది జాబ్.